వాళ్ళని అన్నింటినీ చూస్తూ ఉండమని దుర్యోధనుడికి దుశ్శాసనుడికి కొన్ని రకాల పనులనిచ్చి ఎంతో అందంగా ఎంతో చక్కగా ఆ రాజసూయ యాగం చేస్తున్నారు అని చెప్పి మహానుభావుడైనటువంటి వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తుంటే, జనమేజయుడు మా వంశంలో మా తాతలు ఇటువంటి యాగం చేశారా అని నోరు తెరిచి పరమానందంతో వింటున్నారట. రాజసూయ మహాయాగం చాలా చక్కగా అనుకున్న రీతిలో జరుగుతోంది. సాధారణంగా యజ్ఞయాగాది క్రతువులు కానీ లేకపోతే హోమాలు ఇలాంటివి కానీ అంతఃపురంలో కానీ నగరంలో కానీ చెయ్యరు. మనం శ్రీమన్నారాయణ శ్రీరామాయణాన్ని పరిశీలించిన, మహాభారతాన్ని పరిశీలించిన, భాగవతాన్ని పరిశీలించిన మనకు ఒక విషయం అర్థమవుతూ ఉంటుంది. ఇంత పెద్ద పెద్ద క్రతువులు యాగాలు నదీ తీరాలందు నిర్వహణ చేస్తారు. నదీ తీరముల ప్రశస్తమైన ఇటువంటి కార్యాలన్నిటికీ యోగ్యమైన ప్రదేశాలు. ధర్మరాజు గారు చేసిన రాజసూయ మహాయాగం గంగానది ఒడ్డున జరిగింది. గంగానది ఒడ్డున జరిగిన రాజసూయ యాగం ఒకెత్తైతే, రాజసూయం పూర్తయిపోయిన తర్వాత తదంతర్భాగంగా అగ్రపూజ చేయవలసి వచ్చింది. భీష్మాచార్యుల వారికి, ద్రోణాచార్యుల వారికి ధర్మరాజు గారు రాజసూయ యాగ ప్రారంభమునందే ఒక విశేషాధికారాన్ని కట్టబెట్టాడు. మీరు కార్యకార్యాలను నిర్ణయించండి అంటే ఎవరెవరు ఏ ఏ పని చెయ్యాలో ఎలా చెయ్యాలన్నది వాళ్ళు మర్చిపోకుండా కార్యాకార్యములను నిర్ణయించండి అని చెప్పాడు. అంటే ఏ పనైనా నేను మర్చిపోతే ఆ పని చేయమని ఆజ్ఞాపించడానికి మీకు అధికారం ఇస్తున్నాను. నేను అధికారం ఇవ్వడం కాదు, మీరు సహజంగా అధికారం ఉన్నవారు, నన్ను శాసనం చెయ్యండి అని అడిగాడు. శాసనం చెయ్య చెయ్యండి అని అడిగాడు కాబట్టి చెప్పాలి వీళ్ళు. అందుకని రాజసూయ మహాయాగం పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని భీష్మాచార్యుల వారు ధర్మరాజుతో ఒక మాట అన్నారు. కురువంశంలో పుట్టిన మహారాజులలోకెల్లా చాలా గొప్పవాడా, నీవు ఇప్పుడు ఒకరికి పూజ చేయాలి. ఎవరో ఒకరికి పూజ చేయడం చేత ఆ చేసిన క్రతువు సుసంపన్నమవుతుంది. శాస్త్రం ఎవరిని పూజ చేయాలని చెప్తుందో తెలుసండి? ఒక స్నాతకుణ్ణి తీసుకువచ్చి పూజ చేయాలి. గురువుగారి దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకుని ఇక గురువుగారికి కట్నం ఇవ్వడం కోసం బయలుదేరిన విద్యార్థి ఎవడు ఉంటాడో అతనిని సాధారణంగా స్నాతకుడు అని పిలుస్తారు. మనం అర్జునుడు ఆ తర్వాత భీముణ్ణి తీసుకుని జరాసంధుణ్ణి చంపడానికి వెళ్ళినప్పుడు కృష్ణుడు, అర్జునుడు, భీముడు కూడా స్నాతకులుగానే వెళ్ళారు అన్నప్పుడు తెలుసుకున్నాం కదండి. వేద విద్యను పూర్తి చేసుకున్న వ్యక్తిని తీసుకొచ్చి పూజ చేయాలి. యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞం చేయడానికి ఆధ్వర్యాన్ని వహించిన వాడు, మంత్రభాగాన్ని సమన్ సమన్వయం చేసిన వ్యక్తి ఎవడైతే ఉంటాడో అటువంటి ఋత్విక్కుడిని పూజ చేయవచ్చు. సద్గురు అయిన వ్యక్తిని పూజ చేయవచ్చు. అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తి అయితే ఆ వ్యక్తికి పూజ చేయవచ్చు. మహారాజుకి పూజ చేయవచ్చు. నా విష్ణువు పృథివీపతి, ఈశ్వరాంశ లేనివాడు పృథ్వీపతిలో కాలేడు కాబట్టి ఆ రాజును తీసుకొచ్చి పూజ చేయవచ్చు. మహాజ్ఞాని అయిన వాడికి పూజ చేయవచ్చు. అంటే లౌకికమైన చదువులు చదువుకున్నవాడు కాదు, ఏ చదువు చదవడం చేత ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదో ఆ చదువు చదువుకున్న వాడిని సంయజుడు అంట అని పిలుస్తారు. విత్ అను ధాతువుకి అర్థం తెలుసుకోవడం. విత్ అన్న ధాతువులో నుంచే వేదము అనే మాట వచ్చింది. కాబట్టి అటువంటి మాటకి అర్థం తెలుసుకునేవాడే సంయుజుడు. వేదాన్ని చదువుకుని వేదార్థాన్ని తెలుసుకున్న వ్యక్తి ఎవరు ఉంటారో అటువంటి వ్యక్తిని పూజ చేయవచ్చు. కాబట్టి ఇటువంటి వారిలో నీకు ప్రీతితో ఎవరు సమస్త సద్గుణములు కలిగిన వాడు ఈ సభలో ఉన్నాడని నీవు భావన చేస్తున్నావో అటువంటి వాడికి అర్ఘ్యాన్నివ్వు, అటువంటి వాడికి అగ్రపూజ చెయ్యి, అందరిలోకి అధికుడిగా భావించి ఆయనని తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజ చెయ్యి అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నారు, తాతగారు మీరు ఎవరిని పూజ చేయాలో చెప్పారు, కానీ మీరు చెప్పిన ఈ కోవలోకి ఇక్కడ ఉన్న సభలో ఏ వ్యక్తి వస్తారు, ఎవరికి నేను పూజ చేయాలి, ఆ వ్యక్తి పేరేదో కూడా మీరే చెబితే బాగుంటుంది, మీరు పెద్దవారు, ఆజ్ఞాపించవలసిన వారు, మీరు చెప్పండి అన్నాడు. ధర్మరాజు గారు ఇక్కడ కొంత లౌకిక ప్రజ్ఞను మేళవించాడనే చెప్పచ్చు. పూజ అనేసరికి ఆయన మనసు ఎప్పుడూ కృష్ణ భగవానుడి మీదకే వెళ్ళిపోతూ ఉంటుంది కదండి, అది నిస్సందేహం. కృష్ణ భగవానుడిని పూజ చేయాలన్నదే ఆయన కోరిక. ఎందుకని? కేవలం తన యందు స్నేహభావం ఉన్నవాడనో బంధుత్వం ఉన్నవాడనో కాదు, కృష్ణుడు విష్ణువని, విష్ణువు అవతార స్వీకారం చేశాడని, ఆ అవతార స్వీకారం చేసిన విష్ణువే కృష్ణ కృష్ణుడి రూపంలో ఉన్నాడని, ఆయన లౌకికమైన ఒక మానవుడిగా కనపడుతున్నప్పటికీ ఆయన సాక్షాత్తు భగవానుడని, ఆయన కన్నా రక్షించగలిగిన వారు లోకంలో వేరొకరు ఉండరని ధర్మరాజు గారి పూనిక. అందుకని ఆయనకి కృష్ణుని పూజ చేయాలనే ఉంది. కానీ తాతగారు నేను కృష్ణుని పూజ చేస్తాను అని అన్నట్లయితే వెంటనే ధర్మరాజు గారి నిర్ణయం తప్పు అని మాట్లాడేవారు సభలో ఉంటారన్న విషయం కూడా ధర్మరాజు గారికి తెలుసు. అందుకని ఈ పూచి తీసుకెళ్ళి ఒక పెద్ద ఆయన మీద పెట్టినట్లయితే ఫలానా పెద్ద ఆయన చెప్పిన మాట నేను పాటించాను కదా అని అనవచ్చు. పైగా ఎవరో ఒకరికి పెద్దరికాన్ని అంటగలిపి తన కోరిక తీర్చుకోవడం కాదు, నిజంగా అసలు సభలో పూజకు అర్హుడైన పెద్దరికం ఉన్న వ్యక్తిని గుర్తుపట్టగలిగిన పెద్దరికం ఉన్నవాడు భీష్మాచార్యుల వారు అవునో కాదో కూడా తెలిసిపోతుంది. ఆయన సర్వసమర్థుడు కదండి. అందుకని భీష్ముడికి ఆ అధికారాన్ని ఇచ్చాడు. భీష్ముడు అలా కనపట్టలేని వ్యక్తి అయి ఉంటే ధర్మరాజు గారు అటువంటి స్వేచ్ఛ భీష్ముడికి ఇవ్వడు. కాబట్టి భీష్ముని తాతగారు మీరే చెప్పండి, ఎవరికి పూజ చేయమంటారు అని అడిగాడు. అడిగితే భీష్ముడు అన్నాడండి, ఆయన వెంటనే భీష్మాచార్యుల వారు అన్నారు, ఆయన రోదసీ కుహరంబు రుచిరాంసు తతి చేసి ఎక్కుండు వెలిగించునట్టు, అమృత సందోహ నిశ్చంద చంద్రిక చేసి సీతాంసుడు ఆనందించునట్టు, సకల జనులకు తనదైన సదల మద్యుతి చేసి తనరంగ తేజంబు తనువు తాన చేయుచున్న సత్యేవ్యుండు పుండరీకాక్షుండు కృష్ణుడు అనాది నిధను.
డబ్జనాభునండ అర్ఘ్యంబునకు ఇందు అర్హులొరలుగరలే యజ్ఞ పురుషులు అఖిలలోక పూజ్యు అచ్యుత పూజింపు అధిప అదియ చూవె యజ్ఞఫలము అన్నాడు. అర్హులు ఒరులు కలరే, ఇంకెవరైనా ఉన్నారా అని అడిగాడు. అగ్రపూజకు అర్హుడైన ఏకైక వ్యక్తి ఎవరో ఆయన ఈ సభలోనే ఉన్నాడు. సూర్యభగవానుడు తన కిరణముల చేత అంతరిక్షంలో ఉండే గుహలను కూడా తన వెలుగుతో నింపగలిగిన సమర్థత కలిగిన వాడే ఉన్నట్లుగా, చంద్రుడు తన అమృత కిరణముల చేత లోకమునంతటినీ చల్లబరిచిన లోకాన్ని సంతోషంగా ఉండడం చూసి తాను సంతోషించినట్లుగా, తన అపారమైన తేజస్సు చేత ద్యుతి కాంతి చేత ఆశ్రయించిన వారిని ఉద్ధరించగలిగిన అఖండమైన శక్తియుక్తుల చేత ఏ మహానుభావుడు ఇవాళ ఈ భూమండలం మీద ప్రకాశిస్తున్నాడో, ఎవరు తామర పువ్వు వంటి కన్నులు ఉన్నవాడో అటువంటి కృష్ణుడు ఆద్యంత్యములు లేనివాడు. ఒకనాడు పుట్టినవాడిలా పెరిగినవాడిలా మన మధ్య ఉన్నవాడిలా ఉన్నాడు. కానీ యథార్థానికి ఆయనకు పుట్టుక లేదు, చివరా లేదు, రెండూ లేనివాడు. అటువంటి మహానుభావుడైన కృష్ణ పరమాత్మ తప్ప అర్ఘ్యం పుచ్చుకోవడానికి ఇతరులు ఎవరు ఇక్కడ అధికుర అధికురు? కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మని పూజ చేయి అని చెప్పాడు. భీష్మాచార్యులు వారు చెప్పినటువంటి ఈ మాటలు విని నారదాది మహర్షులు కూడా ఎంతో సంతోషించారు. వెంటనే ధర్మరాజు గారు సహదేవుణ్ణి పిలిచి అర్ఘ్యపాత్రను తీసుకురమ్మన్నారు. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవాను తీసుకువచ్చి ఉచితాసనం మీద కూర్చోబెట్టి ఆయనకు అర్ఘ్యం ఇచ్చి అగ్రపూజ పూర్తి చేశారు. వైదికంగా శాస్త్రీయంగా ఆయనకు అగ్రపూజ చేశారు. అంటే ఎటువంటి పద్ధతిలో చేయాలో అటువంటి పద్ధతిలో చేశారు. ఈ అగ్రపూజ పూర్తవుతుందనగా శిశుపాలుడు లేచి నుంచున్నాడు. లేచి నిలబడి ధర్మరాజును ఉద్దేశించి అంటున్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే శిశుపాలుడు కంఠం విప్పుతూనే ముగ్గురిని లక్ష్యంగా చేసుకుంటాడు. ఆ ముగ్గురినే నింద చేస్తాడు. ఆయన మొట్టమొదటి నిందావాక్యం వాక్యం ఎవరి మీద పెట్టాడండి? భీష్మాచార్యుల వారి మీద పెట్టాడు. రెండవ నిందావాక్యం ధర్మరాజు పట్ల, ఇక మూడవది శ్రీకృష్ణుడి పట్ల. కానీ ప్రధాన ద్వేషం ఎవరి పట్ల ఉందంటే కృష్ణుడి పట్లే. ఈ ద్వేషం ఈ జన్మలో పుట్టకలో వచ్చింది కాదు, మూడు జన్మల క్రితం శాపంతో వచ్చాడు. అది శిశుపాలోపాఖ్యానం వెనకాతల ఉండేటటువంటి రహస్యం. అది ఇక్కడ శిశుపాల వధతో పూర్తవుతుంది. ఆయన అంటాడు, ఇక్కడ ఎందరో గురునాథులు ఉన్నారు, రాజులు ఉన్నారు. ఎవరంటున్నారు? శిశుపాలుడు అంటున్నాడు. ఇక్కడ ఎందరో గురునాథులు ఉన్నారు, రాజులు ఉన్నారు, విశిష్టమైన ఆరాధన కలిగిన వారు, పూజించబడేవారు, గౌరవింపబడేవారు, ఈ భూమండలం నందు దేవతలచే కొలవబడే బ్రాహ్మణోత్తములు ఉన్నారు. అంతమంది ఉండగా ధర్మరాజా, గంగాపుత్రుడైన భీష్ముని దురాలోచన చేత నీవు కృష్ణుడికి అగ్రపూజ చేశావు. భీష్ముడు అర్హత లేని వ్యక్తికి అర్హత కల్పించి అగ్రపూజ చేయించాడు తప్పితే నిజానికి కృష్ణుడు అగ్రపూజకు అర్హుడు కాదు. కృష్ణుడు చాలా దుష్టమైన నడవడి కలిగినవాడు.
వృష్టి వంశమునకు చెందిన అటువంటి కృష్ణుని పూజించి నీ అవివేకాన్ని బయట పెట్టుకున్నావు. నీకు యుక్తాయుక్త విచక్షణ లేదన్న విషయం బయటకు వచ్చేసింది. ఈ కృష్ణుడు పూజార్హుడా? ఇతడు పూజార్హుడు కాదు. పూజార్హుడు కాకపోయినప్పటికీ అతనికి పూజ చేస్తున్నావు. పూజార్హుడు కాని వాడికి సభలో పూజ చేసావు. ఇందులో శిశుపాలుడు వేసిన ప్రశ్నలో అంతర్లీనంగా రహస్యం ఒకటి దాగి ఉంది. మనం గమనించినట్టయితే తెలుస్తుంది. ఈయన సభయందు జరగవలసిన గౌరవం నందు వ్యక్తిగతమైన ఆశ్రిత పక్షపాతాన్ని జోడించడం సభా మర్యాదకు వ్యతిరేకమన్న సిద్ధాంతాన్ని తీసుకువచ్చి ఆవిష్కరించాడు. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? సభ. అది మయసభలో గంగ ఒడ్డున యాగం జరిగితే అగ్రపూజ మయసభలో జరిగింది కదండి. మయసభ ఎక్కడుంది? గంగ ఒడ్డునే ఉంది. యాగం ఎక్కడుంది? ఇంద్ర ఇంద్రప్రస్థానంలో ఉంది. యాగం ఎక్కడ జరుగుతోంది? గంగ ఒడ్డున జరుగుతోంది. అంటే గంగ ఒడ్డున యాగం జరుగుతూ ఉంటే ఈ మయసభకి తీసుకువచ్చి అగ్రపూజ చేశారు. అక్కడ అగ్రపూజ జరుగుతున్నప్పుడు సభలో అనేక మంది కూర్చుని ఉన్నారు. అనేక మంది కూర్చుని ఉన్నప్పుడు అగ్రపూజ జరుగుతున్నప్పుడు అగ్రపూజ స్వీకరిస్తున్న వ్యక్తి ఆ సమయం నందు ఆ సభలోని వారందరికంటే అధికుడై ఉండాలి. ఆ సభలోని ఉన్న వారందరిలోకి కృష్ణుడు అధికుడు కాదు. ఇది శిశుపాలుడికి సిద్ధాంతం. కృష్ణుడే విశిష్ట వ్యక్తి అని భీష్మాచార్యుల వారి సిద్ధాంతం. కృష్ణుడికే పూజ చేయాలి అనేది ధర్మరాజు సిద్ధాంతం. మరి శిశుపాలుడి ఆరోపణ ఏంటంటే, నీకు వ్యక్తిగతంగా కృష్ణుడు అంటే ఇష్టం, కృష్ణుడు పక్షపాతి, నీ పట్ల పక్షపాతం చూపిస్తాడు అన్నాడు శిశుపాలుడు. కృష్ణుడి పక్షపాతం యథార్థంగా పాండవుల పట్ల అయితే ఎందుకు కృష్ణుడు పాండవుల పట్ల పక్షపాతి అని అనవలసి ఉంటుంది కదండి. ఒకళ్ళు ఒకళ్ళ వెంపు ఏదో అంటారు చూసారా, అస్తమాటు వాడి వెంపే మాట్లాడతావు, నా మాట నా వెంపు ఎప్పుడూ మాట్లాడవంటుంటారు. అలాగా శ్రీకృష్ణుడు ఎప్పుడూ పాండవుల వెంపే ఎందుకు మాట్లాడతాడు అంటే బంధుప్రీతి ఉన్నాడు కాబట్టి అని చెప్పవలసి ఉంటుందండి. శిశుపాలుడి దృష్టికోణంలో ఆలోచించినప్పుడు బంధుత్వంతో ఆలోచించాలి. బంధుత్వంతో ఆలోచిస్తే పాండవులు కృష్ణుడికి మేనత్త పిల్లలు అవుతారు. ఎలాగా? వసుదేవుని చెల్లెలు పృథ, పృథ అంటే కుంతీదేవి. పృథ కుమారుడు కనుక అర్జునుడికి పార్థుడు అని పేరు. పార్థుడు అన్న పేరుతో అర్జునుడిని పిలిచిన పార్థుడు అన్న పేరు కుంతీపుత్రులందరికీ అన్వయం అవుతుంది. కుంతీదేవి కృష్ణునికి మేనత్త. పాండవులు మేనత్త పిల్లలు కాబట్టి కృష్ణుడికి బావలవుతారు. బావలు కాబట్టి పక్షపాతం. ఈ మాటలు శిశుపాలుడు చెప్పవలసి వస్తే శిశుపాలుడు కూడా మేనత్త కొడుకే. వసుదేవుని చెల్లెళ్లలో ఒక చెల్లెలు శిశుపాలుని తల్లి అయినప్పుడు శిశుపాలుడు కూడా కృష్ణుడికి మేనత్త కొడుకే కదా. శిశుపాలుని ఉద్దేశం ఏంటంటే కృష్ణుడికి అందరూ మేనత్త బిడ్డలైనా ఈయన అందరినీ అలాగే చూడడు. కొంతమందిని నెత్తిన పెట్టుకుంటాడు, కొంతమందిని ఇబ్బంది పెడతాడు అనుకుంటాడు. ఎందుకు శిశుపాలునికి కృష్ణుడి మీద ఇంత కక్ష అంటే శిశుపాలుడు రుక్మిణీదేవిని చేసుకుందామని అనుకున్నాడు. రుక్మిణీదేవిని అన్నగారైన రుక్మి తన చెల్లెలు శిశుపాలునికిచ్చి వివాహం చేస్తాను అని అన్నాడు. కానీ ఆమె శ్రీకృష్ణుడికి లేఖను రాసింది.
మనం ఈ విషయాన్ని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో చాలాసార్లు చదివాం, చాలాసార్లు అందరూ కూడా తెలుసుకునే ఉంటారు. ఈ లేఖను కారణంగా తీసుకుని రాక్షస వివాహంలో శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని తరలించుకుపోయి ఆమెను వివాహం చేసుకున్నాడు. తన నోటి దాకా వచ్చిన కూటిని ఎత్తుకుపోయిన వాడి మీద కోపడినట్లుగా రుక్మిణీదేవి తనకి భార్య కాకుండా కృష్ణుడికి భార్య అవడానికి కృష్ణుడే కారకుడని శిశుపాలుడు అనుకున్నాడు. కృష్ణుడు కొంతమంది మేనత్త బిడ్డలకు ఉపకారం చేస్తున్నాడు. ఉన్నది ఐదుగురు మేనత్తలైనా అందులో కృష్ణుడు యథార్థానికి కుంతీదేవి కుమారులకు మాత్రమే ఉపకారం చేసినట్టుగా కనబడుతుంది. మిగిలిన మేనత్తల కుమారులు కృష్ణుడి చేతిలో చనిపోయారు. ఇది శిశుపాలుడి బాధ. ఇది ఆయన సభలో వేసిన ప్రశ్న. ఇప్పుడు ఇక్కడ ఆ సభాస్వరూపం పాడైపోయింది. ఇది శిశుపాలుని హృదయం. అతను వేస్తున్న ప్రశ్న నిజానికి హేతువుకి నిలబడదు. మేనత్త బిడ్డలందరి మీద సమభావం లేనివాడు ఎవరో ఒక మేనత్త బిడ్డలనే నెత్తి మీద పెట్టుకుంటాడు అని శిశుపాలుడి భావన. కృష్ణుడు రక్షించబడాలంటే పాండవుల అనుగ్రహం ఉండాలనేది శిశుపాలుడి ఆలోచన. కానీ పాండవులే కృష్ణుడి వల్ల రక్షించబడుతున్నారన్నది గ్రహించలేకపోతున్నాడు. శిశుపాలుడు జరాసంధుడికి సైన్యాధిపతి. జరాసంధుడు పదిహేడు మార్లు కృష్ణ భగవానుడి మీదకి దండెత్తాడు. కానీ కృష్ణుడు జరాసంధుడిని సంహరించలేదు. యథార్థానికి తన కోటను విడిచిపెట్టి వేరే భద్రమైన నగరాన్ని నిర్మించుకున్నాడు. జరాసంధుడు కృష్ణుడిని ఎన్నో మార్లు ఓడించాడు. అలా ఓడించిన జరాసంధుడికి నేను సైన్యాధిపతిని, నేను సైన్యాధిపతి సైన్యాధిపతిని కనుక కృష్ణుణ్ణి ఓడించడంలో నా పాత్ర ఉంది. నాకు కూడా కృష్ణుణ్ణి గెలిచిన వ్యక్తి అని అనిపించుకోవడానికి అధికారం ఉంది. నేను గెలిచిన వాడిని. అందుకని కృష్ణుడికి నా పట్ల వైషమ్యం. వాళ్ళు జరాసంధుడి నుంచి కృష్ణుడిని రక్షించడానికి మల్లయుద్ధ నిపుణుడైన భీమసేనుని తీసుకువెళ్ళి జరాసంధుణ్ణి మట్టుపెట్టారు. అందుకని వాళ్ళంటే పక్షపాతం, నేనంటే ఆ పక్షపాతం లేదు. నేనంటే కోపం ఆయనకి, వాళ్ళంటే ఇష్టం, వాళ్ళకి ఈయనంటే ఇష్టం. వాళ్ళని ఈయన రక్షిస్తూ ఉంటాడు, ఈయనను వాళ్ళు రక్షిస్తూ ఉంటారు. ఇది వారి మధ్య ఒడంబడిక. ఇది అపవిత్రం. ఇది సిద్ధాంతానికి అందేది కాదు. అందుకని వీరు కృష్ణుణ్ణి తీసుకువచ్చి అగ్రపూజ చేస్తున్నారు. అది రుద్దడానికి భీష్ముడి చేత చెప్పించారు. ఇక్కడ సభాస్వరూపానికి అవమానం జరిగింది. ఇది నా ఒక్కడి అవమానం కాదు, సభకి అవమానం. ఇది శిశుపాలుడి సిద్ధాంతం. శిశుపాలుడు ఎక్కడ లేని గొప్ప ఆలోచన అక్కడ ప్రవేశపెట్టాడు. శిశుపాలుడు మాట్లాడిన మాటలు తక్కువ మాటలను మనం అనుకోకూడదు. అతను అడిగిన ప్రశ్నకు అర్థమేమిటంటే, నీవు సభా మర్యాదనే కాలదన్నావు, సభాస్వరూపాన్ని విస్మరించావు. ఇప్పుడు నీవు చేసిన పూజ వలన యావత్ సభ అవమానించబడింది, నీ చేత వంచించబడింది. నీవు రాజులందరినీ పిలిచి రాజసూయం చేస్తున్నానని చెప్పి, మీరు పనికిరాని వారిని కృష్ణుడు పనికొచ్చేవాడని చెప్పి కృష్ణుడికి పూజ చేస్తున్నావు అని చెప్పడం యథార్థానికి కృష్ణుడితో సాటి వచ్చిన వారు ఇక్కడే ఉన్నారు అన్నాడు.
అంటే కృష్ణుడు ఎందుకు సరితూగేవాడు కాదు అన్నట్టుగా అతని అభిప్రాయం. కానీ యథార్థానికి శిశుపాలుడిదే పక్షపాతం అండి. కేవలం పక్షపాతమే కాదు, అది వైరం కూడా. శిశుపాలుడు వైరంతో మాట్లాడాడు. అది ప్రత్యేకంగా ఒక కారణం చేత వచ్చిన వైరం కాదు, ఈ వైరం పుట్టుకతో వచ్చింది. శిశుపాలుడు పుట్టినప్పుడు కృష్ణుడికి శిశుపాలుడికి ఈ వైరం ఉంది. పుట్టిన శిశుపాలుడు చావడం కృష్ణుడి చేతిలోనే అని అశరీరవాణి చెప్పింది. ఈ వైరం అక్కడ ఉంది. అందుకని కృష్ణుడు ఎంత మంచి మంచివాడని ఎంతమంది చెప్పినా కృష్ణుడు పనికిమాలిన వాడనే శిశుపాలుడు చెప్తాడు. ఆయన హృదయమే అటువంటిది. మహాభారతంలో అదొక విశేషమైన ప్రజ్ఞ. ఆయన బుద్ధి అంతే. ఆయన మంకుపట్టు అన్నీ అలానే ఉంటాయి. ధర్మరాజు చేసిన పని మొత్తం సభకి అమర్యాద అన్నది అతని ఉద్దేశం. నీవు తీసుకువచ్చి వీళ్ళందరినీ వంచావు, సభలో వారందరూ నీ చేత అవమానించబడ్డారు, ఇది నేను ఎత్తి చూపిస్తున్నాను అన్నాడు. అంటే తనకొక్కడికే తప్పు కాదనుకుంటా అనకుండా మిగిలిన సభలో వాళ్ళందరినీ కూడా అక్కడ రెచ్చగొడుతున్నాడనమాట. ఈ ప్రతిపాదన వలన ఒక్కసారి అందరి ఆలోచనలోనూ ఒక మార్పు వస్తుంది. ధర్మరాజుకి కృష్ణుడికి మధ్య మొదటి నుంచి అటువంటి అనుబంధం ఉంది అని అక్కడ ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది. వెంటనే సభ రెండుగా చీలిపోతుంది. కానీ అక్కడ అగ్రపూజ అయిపోయింది. అక్కడ అగ్రపూజ అవ్వకుండా ఉంటే అది వేరే విషయం. ఇక్కడ సభలో అప్పటికే అగ్రపూజ అయిపోయింది. ఇప్పుడు అవమానం పడ్డాము అన్న వాళ్ళందరూ ఒక పక్కకి చేరుతారు. అవమానపడలేదు, కృష్ణుడు అగ్రపూజ చేయడం యోగ్యమే అని నమ్మిన వాళ్ళు ఒక పక్కకి చేరుతారు. అప్పుడు యుద్ధం జరగడానికి అవకాశం ఉంది. యుద్ధం జరిగితే జయాపజయాలు విధి నిర్ణీతాలు. అప్పుడు యజమాని అయిన ధర్మరాజుకి మర్యాద ఏముంది? ధర్మరాజు గారు యజమాని కదండి, ఆయనే వీళ్ళందరినీ ఆహ్వానించాడు. వాళ్ళని ఆహ్వానించి అవమానించి రెచ్చగొట్టి యుద్ధం వచ్చేటట్టుగా చేసి కొంతమందిని చంపి మిగిలిన వాళ్ళని పంపిస్తే ఆ పాపం ఎవరిది? ధర్మరాజుదే అవుతుంది కదండి. అయితే పిలిచిన వాళ్ళలో కొంతమంది కృష్ణుడిని నిందిస్తుంటే ఊరుకోగలడా? ఇప్పుడు ధర్మరాజుకి సంక్లిష్ట పరిస్థితి ఏర్పడింది. మాట ఎంత శక్తివంతమైందో చూడండి. కృష్ణుడికి అగ్రపూజ చేయవచ్చునని నాకు అనిపించడం లేదు అని అంటే గొడవ ఇంకోలా ఉండి ఉండేది. నీవు సభను అవమానించావు, ఇది శిశుపాలుడి హృదయం. కాబట్టి ఇప్పుడు ఈ విషయాన్ని ఆలోచించడం సభ అంతటికీ కర్తవ్యమై ఉంది. దీని మీద సభలోని వాళ్ళందరూ ఆలోచించడం మొదలు పెడతారు. ఆలోచించాక లోకంలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి కదండి. ఇది చివరకు ఎటు తిరిగేటు వస్తుందో ఎవరికీ తెలియదు. ఒక్క మాటతో అమృత ప్రవాహంలా సాగిపోతున్న రాజసూయ మహాయాగంలో శిశుపాలుడు విషం కక్కాడు. మనకి ఇటువంటి విషయాలు, ఇటువంటి సందర్భాలు చాలా కూడా మన జీవితాలలో కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీకు కృష్ణుడు అంటే ఇష్టం, కృష్ణుడికి కూడా మీరంటే ఇష్టం, మేం కాదనం.
మీకు కృష్ణుడు ఇష్టమైతే ఆయనకి ధనపు సంచులు ఇచ్చుకోండి, అది మీ ఇంటి వ్యవహారం, దానిని మేము ఏమీ అనం. మీరు ఎవరి కాళ్ళు కడిగితే మాకెందుకు, ఎవరిని పూజ చేస్తే మాకెందుకు? కానీ ధర్మరాజా, ఇప్పుడు నీవు చేసిన తప్పేమిటో తెలుసా? ఇక్కడ మహాత్ములైన రాజులు ఉన్నారు, అపారమైన విద్వాంసులు, నిష్ఠాగరిష్ఠులైన బ్రాహ్మణులు ఉన్నారు. ఒక పనికి మాలిన వాడిని పూజార్హత లేని వాడికి తీసుకువచ్చి వీడు పూజార్హుడని ఒకడితో చెప్పించి మమ్మల్ని నమ్మమని వాడికి పూజ చేస్తున్నావు. ఇప్పుడు సభలో ఉన్న పూజనీయులు ఏమైపోయినట్టు? పనికి మాలిన వాళ్ళైపోయినట్టే కదా. పనికొచ్చిన వాళ్ళని పనికి మాలిన వాళ్ళని చేసావు, పనికి మాలిన వాడికి పూజ చేసావు. ఇప్పుడు నువ్వు చేసిన పని నీ వ్యక్తిగతం కాదు, సభావమానం. నీ ఇష్టమైతే నీ ఇంట్లో చేసుకో, మేము అడగం. ఇక్కడ ఎందుకు చేసావు ఆ పని? దీనికి జవాబు చెప్పు అన్నాడు. ఈ రకంగా చెప్ అడిగినటువంటి శిశుపాలుడికి ధర్మరాజు ఏ రకంగా సమాధానం చెప్పాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఇక్కడ ఏం తెలుసు ఏం తెలుసుకున్నామంటేనండి, ఒక వ్యక్తికి ఒకరి మీద ఒక మర్యాదపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఉండేటటువంటి లేకపోతే గౌరవింపబడేటటువంటి ఒక వ్యక్తి మీద శత్రుత్వం ఉందనుకోండి, మిగిలిన వాళ్ళందరూ సంతోషిస్తున్నా వాళ్ళలో కూడా ఏదో లేనటువంటి శత్రుత్వం వచ్చేటట్టుగా చేసేటట్టుగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు అని తెలుస్తోంది. కాబట్టి మనం ఎక్కడైనా ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కానీ ఎవరైనా మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా విని చాలా జాగ్రత్తగా మసులుకోవాలి అని ఇక్కడ మనకి ఈ ఘట్టం చెబుతోంది. కాబట్టి శిశుపాలుడు అడిగినటువంటి ఇటువంటి ప్రశ్నకి ధర్మరాజు గారు ఏం చెప్పారు, ఆ సభలో ఉన్న వాళ్ళందరూ ఏం ఏమనుకున్నారు అనేటటువంటి విషయం మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.